దేవుడు ఉన్నాడా లేడా అనే దాని విషయంలో చాలామంది చాలా రకాలుగా వ్యాఖ్యానాలు చెప్పినప్పుడు నన్ను చాలామంది అడుగుతుంటారు, సార్ మీరు పలానా ఇంటర్వ్యూలోనేమో దేవుడు ఉన్నాడన్నారండి, పలానా ఇంటర్వ్యూలో ఏమో లేడన్నారండి, పలానా ఇంటర్వ్యూలోనేమో నమ్ముతారన్నారండి, పలానా నమ్మనన్నారండి, మీరు పూజలు చేస్తాను చూడంటారండి, గుళ్ళకి వెళ్ళిన సందర్భాలు చూసామండి, మీరేమో దేవుడు లేడంటారు, గుడికి వెళ్తారు, ఇలా కన్ఫ్యూజన్ ఉంది అని. పెద్దగా కన్ఫ్యూజన్ అక్కర్లేదు. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతామంటే పక్కోడు ఏం చేస్తున్నాడు అనే దాని మీద మనకి దృష్టి ఉండడం వల్ల. నేనేం చేస్తే నీకెందుకు, నువ్వేమవ్వాలి అన్నది పాయింట్. నాకు తెలిసి దేవుడు అనే కాన్సెప్ట్కి సంబంధించి 4 రకాలైన అభిప్రాయాలు వ్యక్తులు ఉంటారు. నేను ఐదో వాడిని. మొదటిది ఏంటంటే దేవుడు ఉన్నాడండి. అయ్యో లేకపోవడం ఏంటండి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వినాయకుడు, అందరూ ఉన్నారండి. ఇది ఒక నమ్మకానికి సంబంధించిన వర్గం. సాధారణంగా సనాతనమైన వారు ఎక్కువ మంది ఇందులో ఉంటారు. గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు లాంటి ప్రవచనకర్తలు, ఇంకా అనేక మంది, మాడుగుల నాగఫణి శర్మ గారు లాంటి వారు. మొత్తం మీద ఓవరాల్గా ఎక్కువ మంది ఉంటారు. నాకు తెలిసి ఒక 97% ఉంటారు అనుకుంటున్నాను నేను. ఇంకా రెండో కేటగిరీ ఏంటంటే, సార్ దేవుడు లేడు సార్, అసలు ఉన్నాడనే విషయాన్ని మీరు మర్చిపోండి, దేవుడు ఉన్నాడంటారంటే అసలు దేవుడే లేడు, దేవుడే లేడు అసలు అన్నవాళ్ళు నాకు తెలిసి రామ్ గోపాల్ వర్మ, బాబు గోగినేని, లేకపోతే హేతువాదులు, లేకపోతే ఇలాంటి ఈ వర్గం వారు. ఈ ఇద్దరికి క్లారిటీ ఉంది, అందులో అక్కడ కన్ఫ్యూజన్ ఉండదు మనకి. మూడో కేటగిరీ వాళ్ళు ఏమంటే, దేవుడు ఉన్నాడేమో, ఉంటే ఉండనండి, ఆయన లెక్కలు ఆయనవి, ఆయన పని అయింది, నాకెందుకు, నాతో ఆయనకి సంబంధం లేదు అనుకునే మూడో రకం. మీకు యండమూరి వీరేంద్రనాథ్ గారు, తెలుగు సినిమాలో డైరెక్టర్ తేజ లాంటి వాళ్ళు ఈ కోవకి చెందుతారు వాళ్ళ వాళ్ళ యొక్క. ఇక నాలుగవ కేటగిరీ ఏంటంటే, దేవుడు లేడేమో కానీ, లేడంటే నాకు అభ్యంతరం లేదేమో కానీ, ఏదో ఒక అదృశ్య శక్తి మాత్రం మనల్ని నడుపుతోందండి. ఆ అదృశ్య శక్తికి ఏ పేరు పెట్టినా అభ్యంతరం లేదు అనేవాడు ఒక కేటగిరీ. యాక్చువల్గా డైరెక్టర్ పూరి జగన్నాథ్, ఈవెన్ నాకు తెలిసి ఈ కేటగిరీ చెందిన వాళ్ళు కొంత మనకి చాలామంది ఉంటారు, కానీ తక్కువ పర్సంటేజ్ అయినా. మొదటి పర్సంటేజ్ 97 అనుకుంటే, రెండవ పర్సంటేజ్ 1% అనుకుంటే, మూడవది నాలుగవది కలిపి ఒక పర్సంటేజ్ అంటే, లాస్ట్ పర్సంటేజ్ అంటే ఐదవ వాళ్ళు ఉన్నాడు అనే కేటగిరీ, లేడు అనే కేటగిరీ, ఉంటే నాకేంటనే కేటగిరీ, ఉన్నది దేవుడు కాదు కానీ ఒక అదృశ్య శక్తి అనే కేటగిరీ అయితే, నా ఐదవది అసలైంది ఏంటంటే, నేను నమ్మేది ఏంటంటే దేవుడు అనే కాన్సెప్ట్ వెనకాల లాజిక్ ఉంది. లాజిక్ని అర్థం చేసుకుంటే ఆ మ్యాజిక్ ఇంకా బాగా అర్థమవుతుందని చెప్పే ప్రయత్నం అది నేను ఫ్యూచర్ వీడియోల్లో ఒకటొకటిగా చేయాలనుకుంటున్నాను.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.